హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యాదవోలు గ్రామ నిమ్మకాయల మార్కెట్ కమిటీ వారి తరపున, నా తరపున పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అక్కడ చూస్తూ ఉండండి, అక్కడ అన్న సంతర్పణ కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేశారండి. చూడండి, అక్కడ బకెట్లో చూడండి, అక్కడ ఇక్కడ ఫస్ట్ కనపడే అతను వంకాయల కృష్ణ గారు అబ్బాయి అండి. తర్వాత ఆయన వైట్ షర్ట్ పాల కాశీ గారు చూడండి. తర్వాత బట్టల వ్యాపారస్తులు టోపీ పెట్టుకున్న చూడండి దుర్గారావు గారు. తర్వాత ఒక యువకుడు, తర్వాత సత్యనారాయణ అండి, ఎలికే సత్యనారాయణ. తర్వాత సిక్కిరెడ్డి శ్రీను అండి, అక్కడ లాస్ట్లో ఉన్నాడు చూడండి స్పెట్స్ పెట్టుకుని, సిక్కిరెడ్డి శ్రీనివాస్ అండి. చూడండి, ఎంతో ఉత్సాహంగా అందరూ వచ్చిన భక్తులు భోజనం పెడుతున్నారు. ఇది ఇక్కడ చూడండి, లుంగి పని చేసుకుని వైట్ షర్ట్ వేసుకున్నారు అనిశెట్టి నాగేశ్వర గారి అబ్బాయి. ఇదిగో అతను కృష్ణ గారి అబ్బాయి అండి ఇతను. ఆ పక్కన చూడండి పెద్ద కాపు అంటారు ఆయన్ని. వీళ్ళందరూ అది కుదికూరి సత్యబాబు అండి, నా బెస్ట్ ఫ్రెండ్, నేను ప్రెసిడెంట్ అని ముద్దుగా పిలుచుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో గ్రామంలో అంటే సంక్రాంతి పండగ కంటే ఎక్కువగా అందరూ ఎంతో ఉత్సాహంగా, అంటే మా గ్రామంలో నిమ్మకాయలు ఎక్కువండి. ఇది నిమ్మకాయల మార్కెట్ అండి. ఈరోజు అందరూ ఏ వ్యక్తి కూడా పొలం వెళ్ళకోకుండా, ఈరోజు వ్యవసాయ పనులు ఎవరు వెళ్ళకోకుండా ఒక అనౌన్స్మెంట్ చేసి అందరూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొవాలని ఉద్దేశంతో చాలా ఎంతో చక్కగా చేస్తారండి. అక్కడ చూడండి, వైట్ షర్ట్ వాటర్ అందిస్తున్నాడు వైట్ షర్ట్ రామకృష్ణ. నాకు అతను చాలా బెస్ట్ ఫ్రెండ్ అండి. అతను మామూలుగా చూడండి, ఇంకా నేను మళ్ళీ చెప్తున్నా అతని గురించి. ఇక్కడ అందరూ చక్కగా శ్రద్ధా భక్తులతో ఎంతో ఆనందంగా ప్రసాదాలు స్వీకరిస్తున్నారండి. ఇంకొకటండి, మీకు ఒక్క విషయం చెప్పాలి నేను. మామూలుగా అయితే మన గురువుగారు చెప్తుంటారు కదా, ఇటువంటి ప్రసాదాలు నిలబడి తినకూడదు, పాదరక్షలు వేసుకోకూడదని. అయితే కొన్ని కొన్ని పరిస్థితులు చూడండి, అక్కడ మీ సేవ అతను రవి గారు నా ఫ్రెండ్.
అయితే మా గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఇలాగా ఇటువంటి ప్రసాదాలు స్వీకరించేటప్పుడు నుంచుని తినకూడదు, పాదరక్షలు వేసుకోకూడదని అంటారండి. కాకపోతే మరి అన్ని వేళలా అటువంటి మరి చేయటం కష్టమేమో, అది నాకైతే తెలియదు. ఇక అది తప్పైనా ఒప్పైనా, ఇది ఇతను భోంచేస్తున్నారు చూడండి, అది తప్పైనా ఒప్పైనా ఇక అది భగవంతుడికే మనం ఒక నమస్కారం చేసుకుని, అయ్యా మరి కొన్ని కొన్ని పరిస్థితులు ఇలాగ తింటున్నామని దండం పెట్టుకోవాలని నేను అనుకుంటాను. అది ఎంతవరకు తప్పు అంటే తప్పు అంటే తప్పే. కాకపోతే ఏంటంటే మరి ఇక ఇటువంటి కార్యక్రమాలు కూడా అన్ని చోట్ల కుదరదనుకున్నాను. అదిగో నా ఫ్రెండ్. ఇంకొకటి అండి, నేను గురువుగారు చెప్పిన దగ్గర నుండి ఎక్కడికో భోజనాలకు వెళ్ళిన ఇటువంటి తీర్థ ప్రసాదాలు స్వీకరించేటప్పుడు తప్పనిసరిగా పాదరక్షలు తీసే చేస్తానండి. అయితే ఒక్కొక్కసారి అలా వీలు పడదండి. ఇంకా అటువంటప్పుడు ఇక భగవంతునికి దండం పెట్టుకుని క్షమించాయా అనుకుని తింటామండి. సరే అండి, అది మీ అందరికీ తెలియంది కాదు. సరే చూడండి, కుర్రవాళ్ళు ఎంతో చక్కగా ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడ మా గ్రామ పెద్దలు, రైతులు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ అబ్బా యువత భలే చేస్తున్నారు ప్రతి సంవత్సరం, చాలా బాగుంది అని కమిటీ వారి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారండి. అది నేను విన్నాను, నాకు చాలా చాలా ఆనందం వచ్చింది. ఎందుకంటే యువత చేసే పని పెద్దవారు అభినందిస్తున్నారంటే అది చాలా ఆనందదాయకం. నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు స్టూడెంట్స్ అండి, ఏదో ఊళ్ళో వారైనా సరే కలవక కలిశారు కాబట్టి ఏదో సంతోషంగా హ్యాపీగా మాట్లాడుకున్నారు. వాళ్ళు నాకు ఫ్రెండ్సేనండి. ఓకే ఫ్రెండ్స్, అదిగో ఇక్కడ చూడండి, ఇందా చెప్పాను కదా వీరిశెట్టి రామకృష్ణ అని, ఇతను జనసేన పార్టీలో ఒక ముఖ్యమైన వ్యక్తి అండి. ఇప్పుడు నీటి సంఘం ప్రెసిడెంట్ అండి. అయితే ఒకప్పుడు మెగాస్టార్ ఫ్యాన్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ యువత అయితే అందరికీ వీడియో తీయటం ఇష్టం ఉండదు కదండి. చాలామందికి ఇష్టం లేకపోయినా నేను వీడియో తీస్తున్నానని చెప్పి మా అన్నయ్య తీస్తున్నాడు, మా బావ తీస్తున్నాడు అని నన్ను ఎంతోమంది ఆదరించి అభిమానించి నాకు సహకరించారండి. వాళ్ళందరికీ నేను పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అక్కడ చూడండి, ఎంత క్రమశిక్షణగా ఒకరి వెనకాల ఒకరు లైన్లో క్యూ పద్ధతి పాటిస్తూ చిన్నపిల్లల స్కూల్కి వెళ్ళినంత ఎంతో చక్కగా లైన్లో నుంచున్నారు చూడండి.
ఇదిగోండి, అక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. అతను కూడా నా ఫ్రెండ్ అనండి. ఇంచుమించు ఊళ్ళో నాకు చాలా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారండి. అదిగోండి పులిహోర, అంటే చివరి దశలోకి వచ్చిందండి. అయితే మా గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు ఏ దేవాలయం దగ్గర జరిగినా, చివరి వ్యక్తి ఎవరు వచ్చినా వాళ్ళు ఖాళీ కడుపుతో వెళ్ళకుండా చూస్తారండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా అన్నం పెట్టి ప్రేమ అనురాగంతో పెడతారండి. అన్నం పెట్టడం అంటే చాలా భక్తి శ్రద్ధలతో పెట్టాలండి. అది పెడితే అది పెట్టిన వారికి, తిన్నవారికి మహాభాగ్యం. లాస్ట్లో వస్తున్నాడు మా బామ్మర్ది. ఓకే అండి, సరే అండి, మళ్ళీ సంవత్సరం కలుసుకుందాం. Thank you అండి. వీడియో చూస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.